నమస్తే, మీరు చూస్తున్నది DMP TV. నేను మీ సుధీర్ కుమార్. ఈరోజు వార్తాంశాలు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో ఒడ్డెర యువజన సంఘం చారిటబుల్ ట్రస్ట్ ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ధర్మపురి మండల ఒడ్డెర యువజన సంఘం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో ధర్మపురి ఒడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఒడ్డెర యువజన సంఘం చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడవ సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంలో ఒడ్డెర యువజన సంఘ చారిటబుల్ ట్రస్ట్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్వతంత్ర సమరయోధులు ఒడ్డె ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. యువజన సంఘ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒడ్డెర కులస్తుల ఉన్నతికి తోడ్పడే విధంగా అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ట్రస్టు సభ్యులు తెలిపారు. జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా D C M S chairman Ellala Srikanth Reddy, municipal chairperson Sangi Satyamma, M P P Edla Chittibabu, A M C chairman Ayyori Rajesh, T R S నాయకులు సంగి రాజశేఖర్, కడారి రాజేష్, జగన్, ఒడ్డెర సంఘం అధ్యక్షులు పీట్ల బాలు, ఉపాధ్యక్షులు ఇర్గదిండ్ల వేణు, యూత్ అధ్యక్షుడు దండుగుల రాజేష్ మరియు మండలంలోని వివిధ గ్రామాల ఒడ్డెర సంఘ అధ్యక్ష, ఉపాధ్యక్షులు పాల్గొన్నారు.